తిరుపతి జిల్లా గూడూరు జెడ్పీ హైస్కూల్ నందు సలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు 500 నోటు పుస్తకాలు పంపిణీ చేశారు. ట్రస్ట్ చైర్మన్ ఆయుషా సుల్తాన్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకోవాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ప్రతినిధులు జయచంద్రారెడ్డి, హెడ్ మిస్ భారతి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పుస్తకాలు మీకు అందజేయడానికి వస్తున్నారు కాబట్టి వారిని ఆధ్వర్యంలో మా పాఠశాలకు 500 పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. దీనికి వారికి మేము పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
జెడ్పీ బాయ్స్ హై స్కూల్లో పుస్తకాలు అనేది పంపిణీ అనేది, లైబ్రరీ బుక్స్ కొన్ని బుక్స్ మాత్రం మేము డొనేట్ చేయడం జరుగుతుంది. దానికి మేము సంతోషిస్తున్నాము.
IFSC code SBIN0000843కు ఆర్థిక సహాయం అందించి ఆదుకోవాలని ప్రాధేయపడుతోంది.
Mogal doctor గారి సహకారంతో, జయచంద్ర గారి సహకారంతో, మేడం భారతి గారు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో అన్నీ కూడా మా పాఠశాలకు అందజేశారు. అందువలన వారికి మేము పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
అరే లైన్ ముందుకు రండి.
అందరూ ఎందుకు తీసుకుని ఒక ఫోటో తీసుకో.
ఇది లాస్ట్లోనా?
తీసుకురా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.